అమ్మ, ఇక Karkataka Rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. కర్కాటక రాశి వాళ్ళకి ఈ రోజున తమ సామర్థ్యం మీద తమకి నమ్మకం పెరుగుతుంది. కానీ ఇతరుల యొక్క సహకారం తీసుకోవడానికి మనసు అంగీకరించదు. వ్యక్తుల యొక్క సహకారం తీసుకునే నేపథ్యంలో వైరాగ్య భావనలు, లేకపోతే సహకరించడానికి ముందుకొచ్చిన వ్యక్తులు కూడా అకారణంగా సహకారాన్ని అందించకుండా దూరంగా ఉండడం, ముఖ్యంగా పెద్దలు, గురువులు మొదలైన వారితో, అంటే తండ్రి తండ్రి సమానులు కానీ లేకపోతే గురువులతో కానీ ఈ రోజున మీకు ఇబ్బందులు రాకుండా వారి సహకార లోపం అనేది మీకు లభించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక ప్రయాణాల కొరకు మీరు చాలా గట్టిగా కృషి చేస్తారు. వాటికి అవకాశం కూడా అధికంగా కనబడుతూ దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసే దాంట్లో అవకాశాలు అనేవి మనకి కనబడుతున్నాయి. అలాగే మీ యొక్క ఆలోచనలలో కానీ ప్రయాణాల్లో కానీ ఆటంకాలు లేకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళ విషయం కనుక తీసుకున్నట్లయితే సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు మఖ పుబ్బ ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి మాటల వల్ల కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాట్లాడవలసిన సమయంలో మాట్లాడకపోవడం వల్ల కానీ, ఆర్థిక ఆహార లోపాల విషయంలో కానీ కొంత ఘర్షణ అనేది కుటుంబ సభ్యులతో కానీ ముఖ్యులతో కానీ ఏర్పడే అవకాశం ఉంది. సమయానికి రావాల్సిన ధనం రాకపోవడం వల్ల కూడా చికాకులు అనేవి అధికంగా ఉంటాయి కనుక వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడుతూ, ఇతరుల యొక్క జోక్యానికి దూరంగా ఉంటూ, విమర్శలకి దూరంగా ఉంటూ, తగిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ, కుటుంబ సభ్యులతో వీలైనంత సావధానంగా ప్రవర్తిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు సమస్యల్ని అధిగమించగలిగిన అవకాశం అనేది ఒకటి మనకి కనబడుతుంది. కాబట్టి ఘర్షణలకి దూరంగా ఉండవలసిన అవసరం అయితే ఒకటి ఉంది.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరహస్త చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగతంగా మీ మీద మీకు నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఆశించిన లాభాలు పొందడానికి అన్నీ ఏర్పరచుకుంటారు. నూతన ఆలోచనలు, ఉల్లాసంగా ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి విషయంలో కూడా, అది వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ అలాగే మీ యొక్క హాబీస్కి సంబంధించిన విషయాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. దానికి సంబంధించిన నూతన మైత్రి అంటే మిత్రులు ఏర్పడడం, వారి ద్వారా మీ యొక్క అభిరుచుల్ని అభివృద్ధి చేసుకునే దిశగా మీరు ప్రయాణాలు చేయడానికి ఒక లైన్ ఏర్పడడం మొదలైన దానికి ఆస్కారంగా మనం ఈ రోజుని భావించవచ్చు.